పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఐక్యరాజ్యసమితిలో మ‌రోమారు పాక్‌ను ఎండ‌గ‌ట్టిన భారత్. గత నెల 22న జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన పాశవిక ఉగ్రవాద దాడి తర్వాత తాత్కాలికంగా రద్దు చేయబడిన సింధు జలాల ఒప్పందంపై పాకిస్తాన్ తప్పుడు సమాచారం అందించిందని భారత్ తీవ్రంగా విమర్శించింది. పాకిస్తాన్ ప్రభుత్వ ప్రాయోజిత ఉగ్రవాద కారణంగా 65 ఏళ్ల నాటి ఒప్పందాన్ని నిలిపివేసినట్లు ఐక్యరాజ్యసమితిలో భారత శాశ్వత ప్రతినిధి రాయబారి పర్వతనేని హరీష్ తెలిపారు. పాక్ ప్రతినిధి ఐక్యరాజ్యసమితిలో ఈ ఒప్పందాంశాన్ని లేవనెత్తారు. నీరు ప్రాణం, యుద్ధం ఆయుధం కాదు అన్నారు. దీంతో రాయబారి హరీష్ ఘాటుగా స్పందించారు. 1960లో సంతకం చేసిన ఈ ఒప్పందాన్ని ఏప్రిల్ 22న పహల్గాం దాడిలో 26 మంది మరణించిన ఒక రోజు తర్వాత భారత్ నిలిపివేసిందని, ఈ భయంకరమైన ఉగ్రదాడికి సరిహద్దు సంబంధాలున్నట్లు కనుగొన్న తర్వాత భారత ప్రభుత్వం చర్యలు తీసుకుందంటూ ఆయన స్పష్టం చేశారు. 6.5 దశాబ్దాలుగా భారతదేశంపై పాకిస్తాన్ 3 యుద్ధాలు, వేలాది ఉగ్రదాడులను కలిగించడం ద్వారా సింధు జలాల ఒప్పంద స్ఫూర్తిని ఉల్లంఘించింది. గత 4 దశాబ్దాలలో ఉగ్రవాద దాడుల్లో 20,000 మందికి పైగా భారతీయులు మరణించారు. భారత్లో పాక్ ప్రభుత్వ ప్రాయోజిత సరిహద్దు ఉగ్రవాదం పౌరుల జీవితాలను, మత సామరస్యాన్ని, ఆర్థిక శ్రేయస్సును ప్రశ్నార్థకంగా మార్చేసిందంటూ తెలిపింది. 2012లో జమ్మూ కాశ్మీర్లోని తుల్బుల్ నావిగేషన్ ప్రాజెక్టుపై కూడా ఉగ్రవాదులు దాడి చేశారు. పాక్ కుట్రపూరిత చర్యలు మా ప్రాజెక్టుల భద్రతకు, పౌరుల ప్రాణాలకు ముప్పు కలిగిస్తూనే ఉన్నాయి. గత 2 సంవత్సరాల్లో అనేక సందర్భాల్లో సవరణలు చర్చించాలని భారత్ అధికారికంగా పాక్ను కోరింది. కానీ దాయాది దేశం వీటిని తిరస్కరిస్తూనే ఉంది అంటూ తెలిపింది. భారతదేశం చట్టబద్ధమైన హక్కులకు పూర్తిగా ఉపయోగించుకోకుండా పాకిస్తాన్ అడ్డంకి ధోరణి కొనసాగిస్తుందని, ఈ నేపథ్యంలోనే ప్రపంచ ఉగ్రవాదానికి కేంద్రంగా ఉన్న పాకిస్తాన్ సరిహద్దు ఉగ్రవాదానికి తన మద్దతును విశ్వసనీయంగా పూర్తిగా ముగించే వరకు ఈ ఒప్పందం నిలిపివేయబడుతుందంటూ హరీష్ వివరించారు. పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. ఈ పాశవిక దాడికి ప్రతీకారంగా భారత సైన్యం మే 7న ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్ ని 9 ప్రాంతాల్లో ఉగ్రవాద శిబిరాలపై క్షిపణి దాడులతో విరుచుకుపడింది. ఆ తర్వాత పాకిస్తాన్ భారీ క్షిపణి, డ్రోన్ దాడిని ప్రారంభించింది. కానీ వాటిని భారత బలగాలు తిప్పికొట్టాయి. పాక్ దాడులకు ప్రతీకారంగా భారత దళాలు పాకిస్తాన్లోని వైమానిక స్థావరాలపై దాడి చేశాయి. ఈ క్రమంలో మే 10న ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో ఉద్రిక్తతకు తెరపడింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.